Hi to all, welcome to SK Tutorials. Students, ఈరోజు మనం పజిల్స్ రీజనింగ్లో నెక్స్ట్ టాపిక్ పజిల్స్ మీద discuss చేద్దాం. Okay, let's go to the topic puzzles, అమరికలు. దీంట్లో నేను ఇప్పుడు మీకు టైప్ 1కి అండ్ ఎక్కువగా ఎగ్జామ్లో అడుగుతున్నటువంటి ప్యాటర్న్లో క్వశ్చన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ క్వశ్చన్ కూడా నేను ఇప్పుడు ఇచ్చేటువంటి 3 or 2 questions కూడా మనం చూసుకున్నట్టయితే ఏదో ఒక ఎగ్జామ్లో అడిగినవి, ఎస్ఎస్సిలోనైనా కానివ్వండి లేకపోతే సెంట్రల్ జాబ్స్లో అడిగినటువంటి క్వశ్చన్నే నేను మీకు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడ మనం క్వశ్చన్ ఒకసారి టోటల్గా చదివేస్తూ వెళ్ళిపోదాం. ఎప్పుడైనా ఎగ్జామ్లో ఒకసారి క్వశ్చన్ మొత్తం చదివిన తర్వాత దాన్ని అనలైజ్ చేస్తూ మనం ఆన్సర్ సాల్వ్ చేయడానికి ట్రై చేయాలి. ఓకే, ఇది మోరోవర్ చాలామంది యూజ్ చేసేటువంటి ఇంపార్టెంట్ ట్రిక్. ఎప్పుడైనా క్వశ్చన్ మొత్తం పూర్తిగా ఒకసారి చదవండి. నలుగురు వ్యక్తులు రమేష్, శంకర్, శ్రీనివాస్, శ్రీధర్లు మ్యాథమెటిక్స్, స్టాటిస్టిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ బోధిస్తారు. కానీ ఇదే వరుసలో కాదు. ప్రతి వ్యక్తి 2 సబ్జెక్ట్స్ బోధిస్తాడు. ప్రతి సబ్జెక్ట్ను ఇద్దరు వ్యక్తులు బోధిస్తారు. శంకర్ స్టాటిస్టిక్స్ బోధించడు, కానీ కెమిస్ట్రీ బోధిస్తాడు. శ్రీనివాస్, శ్రీధర్లు మ్యాథ్స్ను బోధిస్తారు. రమేష్, శ్రీనివాస్ ఫిజిక్స్ను బోధించరు. ఇలా మనకు ఒక స్టేట్మెంట్ అనేది టోటల్గా ఇచ్చేస్తూ ఉంటాడు క్వశ్చన్లో. ఈ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ప్లేస్ ఎక్కువగా లేదు, అలాగే మనం సాల్వ్ చేయడానికి ఒక డయాగ్రామ్ వేసుకోవాల్సి ఉంటుంది, టేబుల్ డ్రా చేయాల్సి ఉంటుంది. అందుకని నేను క్వశ్చన్స్ నెక్స్ట్ స్లైడ్లో ఇవ్వడం జరిగింది. ఆ క్వశ్చన్స్ ఏంటంటే, రమేష్ బోధించే సబ్జెక్ట్స్ ఏమిటి ఫస్ట్ క్వశ్చన్. రెండో క్వశ్చన్, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీలను బోధించని వారు ఎవరు? థర్డ్ క్వశ్చన్, స్టాటిస్టిక్స్ను బోధించని వారు. ఇలా మొత్తం 5 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మనం టేబుల్ డ్రా చేసుకున్నట్టయితే ఇంతకుముందు ఫస్ట్ స్లైడ్లో ఉన్నటువంటి స్టేట్మెంట్స్ నుంచి ఒక టేబుల్ డ్రా చేసుకుంటే ఇలా 5 క్వశ్చన్స్ ఇస్తూ ఉంటాడు. క్వశ్చన్స్ మనం ఎగ్జామ్లో చూసుకున్నట్టయితే. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, సార్ మరి 1 మార్కే ఇలా 5 క్వశ్చన్స్ ఇస్తాడా అంటే, స్టేట్మెంట్ ఇచ్చేసి ఒక్కొక్క క్వశ్చన్కు 1 మార్క్ ఇచ్చేస్తూ ఉంటాడు. 91 ఇది, 92, 93, 94, 95 ఇలా సీక్వెన్స్లో మనకు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. అంటే ఈచ్ స్టేట్మెంట్కు ఇక్కడ క్వశ్చన్ మనం ఒక్కసారి ఆ టేబుల్ డ్రా చేసామంటే 5 క్వశ్చన్స్ అడిగాడు కాబట్టి 5 మార్క్స్ మన చేతిలో ఉన్నట్టే. ఓకేనా, 5 మార్క్స్కు టోటల్గా అడిగినట్టే. అందుకే టేబుల్ డ్రా చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎలా డ్రా చేసుకోవాలనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే టోటల్ మెంబర్స్ ఎంతమందిని ఇచ్చాడు? నలుగురు. వాళ్ళు ఎవరెవరు? రమేష్, శంకర్, శ్రీనివాస్ అండ్ శ్రీధర్. ఇక్కడ నేను డ్రా చేస్తున్నాను చూడండి ఒకసారి టేబుల్. నేమ్స్ ఎవరెవరు? First Ramesh, next one Shankar, Next one Srinu, nothing but Srinivas. షార్ట్కట్లో మనం రాస్తున్నాను నేను. నెక్స్ట్ శ్రీధర్. మొత్తం ఎంతమందిని ఇవ్వడం జరిగింది? 4 మెంబర్స్ని ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వీళ్ళు బోధించేటువంటి సబ్జెక్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అవి maths, nothing but mathematics, statistics, physics and chemistry. Okay, ఇవి ఇక్కడ మళ్ళీ నేను రాస్తున్నాను subjects pairs. MATH math, next statistics, next physics, next chemistry. Okay, దీనికి ఒక టేబుల్ డ్రా చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే మనం బాగా ప్రాక్టీస్ చేసామనుకోండి ఇలాంటి క్వశ్చన్స్, ఈ టేబుల్ డ్రా చేయాల్సిన అవసరం లేదు. మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఆన్సర్స్ ఫైండ్ అవుట్ చేయగలుగుతారు. మొత్తం టేబుల్ వేయకుండా డైరెక్ట్ స్టేట్మెంట్స్ని బట్టి మీరు ఇలా షార్ట్కట్లో డైరెక్ట్గా నేమ్, మ్యాథ్, స్టాటిస్టిక్స్ ఇలా కింద రమేష్, శంకర్, శ్రీను అని రాసేసి ఇలా టేబుల్ వేయకుండానే మీరు ఆన్సర్ అనేది ఫైండ్ అవుట్ చేయగలుగుతారు. అది ఎప్పుడు మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలంటే మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ను ఫైండ్ అవుట్ చేస్తే అంత మంచిది. ఇప్పుడు నేను ఈ 2-3 ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేశాక డెప్త్గా క్వశ్చన్స్ మీరు ఫైండ్ అవుట్ చేసుకొని ఎక్కడో ఒకడ నెట్లోనైనా సెర్చ్ చేసుకొని పజిల్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఈ ప్యాటర్న్లో ఉన్న వాటిని మీరు సాల్వ్ చేయడానికి ట్రై చేయాలి. ఓకే, అయితే ఇక్కడ చూడండి, నలుగురు వ్యక్తులు రమేష్, శంకర్, శ్రీనివాస్, శ్రీధర్లు mathematics, statistics and physics, chemistry బోధిస్తారు. కానీ ఇదే వరుసలో కాదు, అంటే సీక్వెన్స్ అది కాదు. అంటే Ramesh maths, Shankar statistics, Srinivas physics, Sridhar chemistry బోధిస్తాడని సీక్వెన్స్లో లేదు అని అర్థం. దాని అర్థం ఏంటంటే అది. అయితే ఫస్ట్ సెంటెన్స్ మనం ఫుల్ఫిల్ అయ్యాం, సీక్వెన్స్లో లేరని చెప్పడం జరిగింది. ప్రతి వ్యక్తి 2 సబ్జెక్ట్స్ బోధిస్తాడు, ఇది స్టేట్మెంట్ నెంబర్ 1 మనం యూజ్ చేసుకునే హింట్. నెక్స్ట్, ప్రతి సబ్జెక్ట్ను కూడా ఇద్దరు వ్యక్తులు బోధిస్తారు, ఇది సెకండ్ హింట్, గుర్తుంచుకోండి. ఓకే, ఈ హింట్స్ అనేటివి వీటిని బేస్ చేసుకునే మనం సాల్వ్ చేయాల్సి ఉంటుంది. ఏమన్నారు? ఫస్ట్ ప్రతి వ్యక్తి 2 సబ్జెక్ట్స్ను బోధిస్తాడు. నెక్స్ట్ ఏంటి? ప్రతి సబ్జెక్ట్ను ఇద్దరు వ్యక్తులు బోధిస్తారు. ఈ స్టేట్మెంట్స్ పక్కకు ఉంచండి. ఇక్కడ మనం ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది, వాడు మనకు క్వశ్చన్లోనే ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. అదే మ్యాథ్స్లో ఉండేటువంటి ఈజీ వే థింగ్. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టేట్మెంట్ నెక్స్ట్ ఏం ఇవ్వడం జరిగింది? శంకర్ స్టాటిస్టిక్స్ను బోధించడు అని ఇవ్వడం జరిగింది. శంకర్ ఎక్కడున్నాడు? ఇక్కడ ఉన్నాడు శంకర్. స్టాటిస్టిక్స్ను బోధిస్తాడా? బోధించడు అని ఇవ్వడం జరిగింది. ఇంటూ మార్క్ పెట్టేసేయండి, అంటే అతను ఆ క్లాస్ తీసుకోడు, స్టాటిస్టిక్స్ చెప్పడు అని అర్థం. బట్ కానీ కెమిస్ట్రీ బోధిస్తాడు అని ఇవ్వడం జరిగింది.
కెమిస్ట్రీ ఎక్కడుంది? ఇక్కడ ఉంది కెమిస్ట్రీ. బోధిస్తాడు, రైట్ మార్క్ పెట్టేసుకోండి. ఓకే, శంకర్కి సంబంధించిన ఒక స్టేట్మెంట్ను దాంట్లో నుంచి ఫైండ్ అవుట్ చేసి మనం రాయడం జరిగింది. నెక్స్ట్ స్టేట్మెంట్లోకి వెళ్ళిపోతే శ్రీనివాస్ అండ్ శ్రీధర్ వీళ్ళిద్దరూ మ్యాథ్స్ను బోధిస్తారు అని ఉంది. ఓకే, శ్రీనివాస్ ఎక్కడున్నాడు? ఇక్కడున్నాడు శ్రీను. అండ్ శ్రీను మ్యాథ్స్ను బోధిస్తాడు. ఇంకెవరు బోధిస్తారు? శ్రీధర్ కూడా మ్యాథ్స్ను బోధిస్తాడు. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ స్టేట్మెంట్ ఏంటి? రమేష్ శ్రీనివాస్ ఫిజిక్స్లను బోధించరు. రమేష్ శ్రీనివాస్ ఫిజిక్స్లను బోధించరు. ఫిజిక్స్ని ఎవరెవరు బోధించరు? రమేష్ బోధించడట, అంటే ఇంటూ మార్క్ పెట్టేసుకోండి, అంటే క్లాస్ తీసుకోడు అని అర్థం. అండ్ ఇంకెవరు? శ్రీనివాస్. శ్రీనివాస్ కూడా ఫిజిక్స్ను తీసుకోడు, క్లాస్ చెప్పడు అని అర్థం. ఓకే, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ నుంచి మనం ఇవి రెండు ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. అయితే నేను హింట్లు రెండు చెప్పాను. ప్రతి వ్యక్తి ఎన్ని సబ్జెక్ట్స్ బోధిస్తాడన్నా? 2 సబ్జెక్ట్స్ బోధిస్తాడు అని చెప్పాను. ఓకే, సెకండ్ హింట్ ఏం చెప్పాను? ప్రతి సబ్జెక్ట్ను ఎంతమంది బోధిస్తారు? ఇద్దరే బోధిస్తారు. అంటే మ్యాథ్స్ని ఇద్దరే చెప్తారు, స్టాటిస్టిక్స్ ఇద్దరే, ఫిజిక్స్ ఇద్దరే, కెమిస్ట్రీ ఇద్దరే. ఇప్పుడు ఈ టేబుల్ చూసినప్పుడు మనకు ఆల్రెడీ మ్యాథ్స్ను ఇద్దరు బోధించేశారని తెలిసిపోతుంది. ఎవరు ఆ పర్సన్స్? శ్రీను అండ్ శ్రీధర్. అంటే ఇప్పుడు రిమైనింగ్ రమేష్ శంకర్ ఈ సబ్జెక్ట్ను బోధిస్తారా? బోధించరు. సెకండ్ హింట్ ఏం చెప్పాను మళ్ళీ ఒకసారి చూడండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ప్రతి సబ్జెక్ట్ను ఇద్దరు వ్యక్తులు బోధిస్తారు అని చెప్పాను. ప్రతి సబ్జెక్ట్ను అంటే మ్యాథ్స్ని ఇద్దరు టీచ్ చేస్తారు, స్టాటిస్టిక్స్ని ఇద్దరు టీచ్ చేస్తారు, ఫిజిక్స్ని ఇద్దరు, కెమిస్ట్రీని ఇద్దరు టీచ్ చేస్తారు. ఓకే, ఎక్స్ట్రా మెంబర్స్ అంటే 4 మెంబర్స్లో ఇద్దరే ప్రతి సబ్జెక్ట్ను టీచ్ చేస్తారని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్టయితే శ్రీను శ్రీధర్ టేబుల్లో టీచ్ చేస్తున్నారు మ్యాథ్స్ని. అంటే ఈ రమేష్ శంకర్లు టీచ్ చేస్తారా? సెకండ్ హింట్ ప్రకారం చెయ్యరు. ఎందుకు? ఎవ్రీ సబ్జెక్ట్ను ఓన్లీ ఇద్దరు మాత్రమే టీచ్ చేస్తారు. నెక్స్ట్ దీంట్లో నుంచి మనకు ఆన్సర్ వచ్చేస్తుంది ఇంకో స్టెప్లోకి. ఫస్ట్ హింట్ ఏంటి? ప్రతి వ్యక్తి 2 సబ్జెక్ట్స్ను బోధిస్తాడు. ఓకే, ప్రతి వ్యక్తి 2 సబ్జెక్ట్స్ను బోధిస్తాడు. ఇక్కడ చూడండి, శంకర్ కెమిస్ట్రీ ఒకటే బోధిస్తాడని ఉంది. ఓకే, అండ్ మ్యాథ్స్ స్టాటిస్టిక్స్ బోధించడు అని ఉంది. ఆటోమేటిక్గా ఫిజిక్స్ బోధించాలి ఫస్ట్ హింట్ ప్రకారం. ఎందుకు? ప్రతి వ్యక్తి 2 సబ్జెక్ట్స్ బోధిస్తాడంటే శంకర్ 2 బోధించట్లేదంటే ఆటోమేటిక్గా మిగిలిన 2 బోధిస్తాడు. అందుకే ఫిజిక్స్ ఆల్టర్నేట్గా వచ్చేసినట్టే. అండ్ ఇక్కడ మ్యాథ్స్ ఫిజిక్స్ రమేష్ బోధించడు అని ఉంది. ఫస్ట్ హింట్ ఏంటి? 2 సబ్జెక్ట్స్ బోధిస్తాడు. ఈ 2 బోధించట్లేదంటే స్టాటిస్టిక్స్ కెమిస్ట్రీ బోధిస్తాడన్నట్టే. ఓకేనా, ఆన్సర్ ఫైండ్ అవుట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే కెమిస్ట్రీని ఇద్దరు బోధించేస్తున్నారు. ఎవరు? రమేష్ అండ్ శంకర్. అంటే ఆల్టర్నేట్గా శ్రీను శ్రీధర్లు బోధిస్తారా? బోధించరు. ఎందుకు? ఎవ్రీ సబ్జెక్ట్ను 2 మెంబర్స్ మాత్రమే బోధిస్తారు, టీచ్ చేస్తారు కాబట్టి. ఇక్కడ చూడండి, ఫిజిక్స్ని రమేష్ అండ్ శంకర్ సీను ఇద్దరు బోధించట్లేదు. ఆల్టర్నేట్గా ఎవరు బోధించాలి? రిమైనింగ్ వన్ శంకర్ శ్రీధర్లు బోధించాలి. అయితే ఇక్కడ శంకర్ని ఆల్రెడీ టిక్ చేయడం జరిగింది. నెక్స్ట్ మీ రిమైనింగ్ ఎవరు? శ్రీధర్ బోధిస్తాడు. ఎందుకు ఎవ్రీ సబ్జెక్ట్ను 2 మెంబర్స్ బోధిస్తారంటే ఫిజిక్స్ను రమేష్ శ్రీను బోధించట్లేదంటే శంకర్ శ్రీధర్ బోధించేసినట్టే టేబుల్ నుంచి. నెక్స్ట్ మళ్ళీ ఒకసారి ఇక్కడ స్టాటిస్టిక్స్కి వచ్చేస్తే శ్రీను శ్రీధర్లు ఉన్నారు. ఓకేనా, శ్రీను శ్రీధర్లు ఉన్నారు. అయితే ఈ రోకి ఇలా రండి, మనం అడ్డంగా చూసుకున్నట్టయితే ఆల్రెడీ 2 మెంబర్స్ బోధిస్తున్నారు. శ్రీధర్ 2 సబ్జెక్ట్స్ని బోధిస్తున్నాడు. రెండో హింట్ ఏంటి, ఫస్ట్ హింట్ ఏంటి, ప్రతి వ్యక్తి 2 సబ్జెక్ట్స్నే బోధిస్తాడు. అంటే శ్రీధర్ మ్యాథ్స్ ఫిజిక్స్ బోధిస్తున్నాడు కాబట్టి స్టాటిస్టిక్స్ కెమిస్ట్రీ బోధిస్తాడా? బోధించడు. అంటే స్టాటిస్టిక్స్ అతను బోధించడం లేదు అని అర్థం. అండ్ శ్రీను 2 సబ్జెక్ట్స్ని బోధించాలి కదా, ఇక్కడ మిగిలిపోయింది ఏంటి, 2 బోధించట్లేదు అని అంటే ఆల్టర్నేట్గా మ్యాథ్స్ స్టాటిస్టిక్స్ బోధిస్తున్నట్టే. ఓకే, ఇలా మనం డయాగ్రామ్ అనేది డ్రా చేస్తూ ఉండాలి. ఓకేనా? దీనికి సంబంధించింది నేను నెక్స్ట్ స్లైడ్లో ఇంకొక క్వశ్చన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అక్కడ కన్ఫ్యూజ్ కాకుండా మళ్ళీ వినడానికి స్కోప్ ఉంటుంది. ఒకవేళ మీకు అర్థం కానట్టయితే వీడియో మొత్తం చూసేసిన తర్వాత టోటల్ వీడియో, ఓకేనా, టోటల్ వీడియో 2 ప్రాబ్లమ్స్ నేను బాగా డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ టోటల్ వీడియో చూసేసిన తర్వాత మళ్ళీ అర్థం కాకపోతే అప్పుడు ఫస్ట్ నుంచి చూడండి. ఓకేనా? అప్పుడు ఫస్ట్ నుంచి మళ్ళీ ఒకసారి చూడండి, అంతేగాని మధ్యలో బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఫస్ట్ నుంచి వచ్చి వీడియో పాజ్ చేసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి చూడకండి. అలా చూస్తే మీరు ఇంకా కన్ఫ్యూజ్ అయ్యే స్కోప్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ప్రాబ్లం మనం ఈ డయాగ్రామ్ వేసేసుకున్నాం, అయిపోయింది. దీన్ని బేస్ చేసుకొని ప్రాబ్లమ్స్ చేయాలి. ఓకే, ఆ ప్రాబ్లమ్స్ ఏమి ఇవ్వడం జరిగిందో చూద్దాం. అయితే దీనికంటే ముందు ఒకసారి డయాగ్రామ్ ఇక్కడ డ్రా చేస్తే బాగుంటుంది. ఓకే, మళ్ళీ ఒకసారి డ్రా చేస్తున్నాను డయాగ్రామ్ అనేది. ఓకే, ఇంతకుముందు మనం డ్రా చేసుకున్న టేబుల్ ఇది. అయితే ఫస్ట్ వన్ చూడండి, క్వశ్చన్ ఏంటి, రమేష్ బోధించే సబ్జెక్ట్స్ ఏమిటి? ఓకే, రమేష్ బోధించే సబ్జెక్ట్స్ ఏంటి? ఇక్కడ రైట్ మార్క్ దేనికి దేనికి ఉంది? Statistics and chemistry. Answer ఏంటి? Statistics and chemistry. Okay, first answer అయిపోయింది. టేబుల్ నుంచి ఈజీగా డ్రా చేయొచ్చు. ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీలను బోధించని వారు, బోధించని అంటే టీచ్ చేయని పర్సన్స్ ఎవరు? Physics and chemistry. ఇక్కడ ఫిజిక్స్ ఎవరెవరు టీచ్ చేయట్లేదు? రమేష్ చేయట్లేదు. ఫస్ట్ వన్ రమేష్ టీచ్ చేస్తున్నాడా ఇక్కడ? చేయట్లేదు. ఇంకెవరెవరు? శ్రీను కూడా చేయట్లేదు. ఓకేనా? ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీలను బోధించని వారు ఎవరు? బోధించని వారు అంటే రెండింటిని బోధించని పర్సన్ ఎవరు అని అర్థం ఇక్కడ. ఓకేనా? రెండు సబ్జెక్ట్స్ను బోధించని పర్సన్ ఎవరు? రెండు సబ్జెక్ట్స్ని బోధించని పర్సన్ ఎవరు ఎట్ ఏ టైం? ఎవరు? ఫిజిక్స్ను ఇక్కడ బోధించట్లేదు అండ్ సీక్వెన్స్లో ఉన్న కెమిస్ట్రీని కూడా ఈ పర్సన్ బోధించట్లేదు. ఆ పర్సన్ ఎవరు? Srinivas. Answer is Srinivas, Srinu, nothing but Srinu. స్టాటిస్టిక్స్ను బోధించని వారెవరు? స్టాటిస్టిక్స్ ఇక్కడ చూడండి, స్టాటిస్టిక్స్ను ఒకరిద్దరు బోధించడం లేదు. ఆ పర్సన్స్ ఎవరనంటే శంకర్. ఇక్కడ స్టాటిస్టిక్స్ బోధించట్లేదు, ఎవరెవరు? అతను Shankar, next Sridhar. Answer is Shankar and Sridhar. Next one, Sridhar ఏ ఏ సబ్జెక్ట్స్ను బోధిస్తాడు? శ్రీధర్కి ఉన్న ఎలాంగేషన్ చూడండి, మ్యాథ్స్ను టీచ్ చేస్తున్నాడు అండ్ ఫిజిక్స్ను టీచ్ చేస్తున్నాడు. Maths, physics.
ఓకే, నెక్స్ట్ మ్యాథ్స్ను బోధించని వారెవరు? మ్యాథ్స్ను బోధించని పర్సన్ ఎవరు అంటే సింగిల్ మ్యాథ్స్ను బోధించని పర్సన్ ఎవరు అంటే ఇద్దరు బోధించరు. ఎందుకు ఇద్దరు సబ్జెక్టులు బోధిస్తారని అంటే సెకండ్ స్టేట్మెంట్ ప్రకారం ఇద్దరు బోధించరు అన్నట్టేగా 4 మెంబర్స్లో. ఆ పర్సన్స్ ఎవరు? రమేష్ అండ్ శంకర్. టేబుల్ నుంచి చూసుకుంటే మనకు ఆన్సర్ వస్తుంది. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకు ఆన్సర్లు అనేవి స్టెప్ బై స్టెప్ ఫటాఫట్ మనం ఆన్సర్లు చేసేస్తూ ఉండొచ్చు. ఈ టేబుల్ డ్రా చేసుకోవడం వల్ల ఇక్కడ 5 క్వశ్చన్స్ అడిగాడు కాబట్టి ఎస్ఎస్సి ఎగ్జామ్లో 5 మార్క్స్ స్కోర్ చేయొచ్చు ఈజీగా. ముందు టేబుల్ డ్రా చేసుకోవడం అనేది రావాలి. ఓకే, నెక్స్ట్ అలాంటిదే ఇంకొక ప్రాబ్లం. ఈ ప్రాబ్లం స్టేట్మెంట్స్ అన్నీ నేను మీకు ఇచ్చేసాను. ఇక్కడ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంతకుముందులాగానే క్వశ్చన్స్ ఇక్కడ అడగడానికి స్కోప్ ఇచ్చాను. ఆ క్వశ్చన్స్ ఏంటి అనేది నేను మీకు స్టెప్ బై స్టెప్ వేస్తూ చెప్తాను. ఓకే, ముగ్గురు వ్యక్తులు ఎవరెవరు? 3 పర్సన్స్, రాజేష్, గణేష్, కిషోర్. వాళ్ళు ఏమేం చేస్తున్నారు? చదువుతున్నారు. ఎంఏ, ఎంఎస్సి, ఎంబీఏ చదువుతున్నారు. కానీ ఇదే సీక్వెన్స్లో కాదు. సేమ్ ఇంతకుముందులానే టేబుల్ డైరెక్ట్ రాయేస్తున్నా చూడండి. నేమ్ ఈ సీక్వెన్స్లో వాళ్ళ నేమ్స్ రాస్తా. నెక్స్ట్ సబ్జెక్ట్స్ ఏంటియో రాస్తున్నా. MA, MSc and MBA. Okay, ఆ పర్సన్స్ ఎవరు? రాజేష్, నెక్స్ట్ గణేష్, నెక్స్ట్ కిషోర్. ఓకేనా? ఇది టేబుల్. ఈ టేబుల్కు ఒకసారి చూడండి. నెక్స్ట్, కానీ ఇదే సీక్వెన్స్లో కాదు అని అన్నారు. వారు కాఫీ, టీ, బోర్న్విటా తీసుకుంటారు. అంటే ఎగ్జామ్లో మీరు ఇలా టేబుల్ రాయాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్ అవుతుంది. నేను డైరెక్ట్గా ఆన్సర్స్ పెడతాను చూడండి. వారు కాఫీ, టీ, బోర్నవిటా తీసుకుంటారు, కానీ ఇదే సీక్వెన్స్లో కాదు. ఓకేనా? అంటే ఇంకా ఎక్స్ట్రా కూడా మనకు డ్రా చేయాల్సిన అవసరం ఉంది. First one coffee, second one tea, third one Bournvita. Okay, Rajesh MSc కాదు అని అన్నాడు. ఇక్కడ మనకు రాజేష్ ఎక్కడున్నాడు? ఇక్కడున్నాడు. ఎంఎస్సి కాదు అని అన్నాడు, అంటే ఇంటూ మార్క్ పెట్టేసుకోండి. ఈ స్టేట్మెంట్ అయిపోయింది. నెక్స్ట్, ఎంఏ చదివేవాడు కాఫీ తీసుకోడు. ఎంఏ చదివే పర్సన్ అంట కాఫీ తీసుకోడట. ఈ స్టేట్మెంట్ మనకు హింట్, దీన్ని పక్క పెట్టేసుకోండి, hint number 1. Next, Rajesh MA విద్యార్థి బోర్న్విటా తీసుకోరు. రాజేష్ అండ్ ఎంఏ విద్యార్థి బోర్న్విటా తీసుకోరు. ఇది హింట్ నెంబర్ 2. అంటే ఇక్కడ డైరెక్ట్గా మనకు నేమ్ ఇచ్చేసిండు, రాజేష్ అండ్ ఎంఏ చదివే ఇంకొక పర్సన్ బోర్న్విటా తీసుకోరు. అంటే ఇక్కడ రాజేష్ కూడా బోర్న్విటా తీసుకుంటాడా? తీసుకోడు. అంటే ఏదో ఒక బ్రాంచ్ ప్రతి పర్సన్ చదువుతున్నాడు, ఆల్టర్నేట్గా ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాడు. ఓకేనా?
కిషోర్ ఎంబీఏ విద్యార్థి కాదు, బోర్నవిటా తీసుకోడు. ఓకే, ఈ స్టేట్మెంట్ మనం మిస్ అయ్యాం. ఇక్కడ చూడండి, కిషోర్ ఎంబీఏ విద్యార్థి కాదు అండ్ బోర్నవిటా తీసుకోడు. ఓకే, ఎంబీఏ విద్యార్థి కిషోర్ ఇక్కడ ఉన్నాడు, ఎంబీఏ విద్యార్థి కాడు, ఎంబీఏకి ఎదురుగా ఇంటూ మార్క్ కిషోర్కి. ఓకే, అండ్ బోర్నవిటా తీసుకోడు అని అన్నారు, అంటే ఇక్కడ సీక్వెన్స్లో ఇక్కడ ఉన్నాడు, బోర్నవిటా కూడా తీసుకోడు. ఓకే, నెక్స్ట్ ఇంకేమనడం జరిగింది, ఎంబీఏ విద్యార్థి కాదు, బోర్నవిటా తీసుకోడు. అయితే ప్రతి ఒక్కరు ఏదో ఒకటి తీసుకుంటారు, బట్ ఇదే వరుసలో కాదు అని అన్నాం. ఓకేనా, కన్ఫ్యూజ్ కాకుండా ఇప్పుడు టేబుల్ డ్రా చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఎగ్జామ్లో ఇలా టేబుల్ డ్రా చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మీరు ఇంత ముందులానే ఇంటూ మార్క్స్ రైట్ మార్క్స్ పెట్టేసుకుంటూ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు చూడండి, ఇందులో మనకు స్టేట్మెంట్ ఏమి ఇవ్వడం జరిగింది, ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకుంటారు ప్రతి పర్సన్. ఓకేనా, బోర్నవిటా ఎవరో ఒకరు తీసుకుంటారు. ఇక్కడ రాజేష్ తీసుకోవట్లేదు అండ్ కిషోర్ తీసుకోవట్లేదు, అంటే రిమైనింగ్ వన్ ఎవరు, గణేష్, కాబట్టి తను ఖచ్చితంగా తీసుకుంటాడని అర్థం. ఓకేనా, అయిపోయింది. నెక్స్ట్ ఈ స్టేట్మెంట్కు మనం న్యాయం చేసాం. రాజేష్ ఎంఎస్సి కాదు అని అన్నాం, ఈ స్టేట్మెంట్ కూడా రాజేష్ ఎంఎస్సి కాదు. ఎంఏ చదివేవాడు కాఫీ తీసుకోడని అన్నాం, ఇది hint number 1. Rajesh and MA విద్యార్థి బోర్నవిటా తీసుకోరు, ఇది హింట్ నెంబర్ 2 అని అన్నా. రాజేష్ అండ్ ఎంఏ విద్యార్థి బోర్నవిటా తీసుకోరు అని అన్నా. అయితే ఆల్రెడీ రాజేష్ ఇక్కడ బోర్నవిటా తీసుకోవట్లేదు, ఎంఏ విద్యార్థి కూడా బోర్నవిటా తీసుకోడు అనేది ఇక్కడ టేబుల్ నుంచి మనం చెప్పేసుకోవచ్చు. అంటే ఇక్కడ బోర్నవిటా తీసుకొని నెక్స్ట్ పర్సన్ ఎవరు, కిషోర్. అంటే కిషోర్ ఇండైరెక్ట్గా ఎవరన్నట్టు, ఎంఏ విద్యార్థి అన్నట్టు హింట్ నుంచి ఎంఏకు ట్రిక్ పెట్టేసిన అయిపోయింది. అంటే ప్రతి బ్రాంచ్ను ఎవరో ఒకరే చదువుతున్నారు ఇక్కడ, గుర్తుంచుకోవాలి. ఎంఏ కిషోర్ చదువుతున్నప్పుడు ఎంఎస్సి ఎంబీఏ కిషోర్ చదువుతాడా? చదవడు, ఏదో ఒక బ్రాంచే చదువుతాడు కదా స్టడీలో, అంటే ఈ రెండు చదవట్లేదు. ఓకే, అండ్ ఇక్కడ ఈ మనం లైన్లో చూసినట్టయితే ఎంఎస్సి ఇద్దరు చదవట్లేదు, ఎవరు, రాజేష్ అండ్ కిషోర్. అంటే రిమైనింగ్ వన్ ఎవరు, గణేషే కదా, ఖచ్చితంగా గణేష్ చదువుతాడు ఈ బ్రాంచ్ అనేది. ఓకే, ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ మనం చూసినట్టయితే ఎంఏ గణేష్ చదువుతున్నాడు, ఎంఏ కిషోర్ చదువుతున్నాడు, గణేష్ ఎంఎస్సి చదువుతున్నాడు. అంటే రిమైనింగ్ ఎంబీఏ ఎవరు చదవాలి, ఖచ్చితంగా రాజేష్ చదవాలి. ఓకే, రాజేష్ టిక్ చేస్తున్నా. అంటే ఈ ఎంఏ రాజేష్ చదవట్లేదు, ఎందుకు, కిషోర్ చదువుతున్నాడు కాబట్టి. ఓకే, గణేష్ కూడా ఎంఏ చదవట్లేదు, ఎందుకు, కిషోర్ చదువుతున్నాడు కాబట్టి. ఓకే, ఇప్పుడు ఎంబీఏ గణేష్ చదువుతాడు, ఆల్రెడీ ఎంఎస్సి చదువుతున్నాడు కాబట్టి ఒకేసారి రెండు చదవడు కాబట్టి ఎంఎస్సి ఇతను ఫిల్ చేసిండు, అయిపోయింది. అయితే ఇక్కడ చూసినట్టయితే మనకి ఇప్పుడు కావాల్సిన ఆన్సర్స్ ఏంటంటే కాఫీ టీలు ఎవరెవరు చదువుతున్నారు అనేది తెలియాలి. అయితే బోర్నవిటా ఆల్రెడీ గణేష్ తీసుకుంటున్నాడు కాబట్టి కాఫీ తాగుతాడా? తాగడు. టీ తాగుతాడా? తాగడు. రిమైనింగ్ ఏంటి మనకు కావాల్సింది? కాఫీ టీలలో ఎవరో ఒకరు రాజేష్ కాఫీ అన్న తాగాలి లేదా టీ అన్న తాగాలి, కిషోర్ కాఫీ అన్న తాగాలి లేదా టీ అన్న తాగాలి. దీన్ని మనం ఫైండ్ అవుట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఓకేనా? దీనికి ఎక్కడో ఒక క్లూ ఉంటుంది, అదోసారి దొరకబట్టడానికి ట్రై చేద్దాం. కిషోర్ ఎంబీఏ విద్యార్థి కాదు, బోర్నవిటా తీసుకోడు, ఇది ఇచ్చేసాం. కిషోర్ దగ్గర ఎంబీఏ విద్యార్థి గారు బోర్న్విటా తీసుకోడు, ఈ స్టేట్మెంట్ ఫుల్ఫిల్ చేసాం. రాజేష్ ఎంఎస్సి కాదు అని అన్నాం, రాజేష్ ఎంఎస్సి కాదు, ఇది కూడా ఫుల్ఫిల్ చేసాం. నెక్స్ట్ ఎంఏ చదివేవాడు కాఫీ తీసుకోడు. ఎంఏ చదివేవాడు కాఫీ తీసుకోడు అంటే ఈ కిషోర్ దగ్గరదే ఎంఏ చదివేవాడు కాఫీ తీసుకోడు. ఇక్కడ చూడండి, ఎంఏ చదివేవాడు కాఫీ తీసుకోడు, హింట్ నెంబర్ 1. ఎంఏ ఎవరు చదువుతున్నారు? కిషోర్. అంటే కాఫీ తీసుకుంటాడా కిషోర్? తీసుకోడు. అండ్ ఎంఏ విద్యార్థి బోర్న్విటా కూడా తీసుకోడు, హింట్ నెంబర్ 2లో కంటిన్యూలో ఇవ్వడం జరిగింది, బోర్న్విటా కూడా తీసుకోడు, దీన్ని వాడేసినాం. అంటే కిషోర్ కాఫీ తీసుకోవట్లేదు, బోర్న్విటా తీసుకోవట్లేదు. ఆల్టర్నేట్గా ఖచ్చితంగా తీసుకోవాల్సింది ఏంటి? ఏదో ఒకటి తాగాలి కాబట్టి టీ. ఓకే, ఆల్రెడీ టీ కిషోర్ తాగుతున్నాడు కాబట్టి గణేష్ అండ్ రాజేష్ తాగుతారా? తాగరు. ఇప్పుడు ఏదో ఒకటి ఖచ్చితంగా తాగాలి. రాజేష్కి టీ తాగే ఛాన్స్ లేదు, బోర్న్విటా తాగే ఛాన్స్ లేదు. ఏం తాగాలి ఆల్టర్నేట్గా? ఖచ్చితంగా కాఫీ తాగాలి. టేబుల్ అనేది డ్రా చేసాం. దీని నుంచి మనం ఆన్సర్స్ రాబట్టాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ టేబుల్ నుంచే ఆన్సర్స్ రాబట్టాల్సి ఉంటుంది. ఈ టేబుల్ నుంచి ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే రాజేష్ ఏమి చదువుతున్నాడు? రాజేష్ ఏం చదువుతున్నాడు? ఫస్ట్ క్వశ్చన్, రాజేష్ ఏం చదువుతున్నాడు? ఏంటి ఆన్సర్? రాజేష్ ఏం చదువుతున్నాడు? ఎంబీఏ చదువుతున్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, టీ తాగేదెవరు? టీ తాగేదెవరు? ఎవరు తాగుతున్నారు టీ? ఇక్కడున్నాడు కిషోర్ తాగుతున్నాడు. ఓన్లీ కిషోర్ ఒకడే తాగాలి, కిషోర్. ఓకే, నెక్స్ట్ ఎంఎస్సి చదివేదెవరు? ఓకే, ఎంఎస్సి చదివే పర్సన్ ఎవరు? ఎంఎస్సి చదివే పర్సన్ ఎవరు? గణేష్. ఎంఎస్సి చదివేది గణేష్. అలానే ఇలా క్వశ్చన్స్ ఉంటూ ఉంటాయి. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే మీరు దీనికి ఆన్సర్ రాయండి, ఎంబీఏ విద్యార్థి ఎవరు? టేబుల్ చూసి ఆన్సర్ వేయండి. నెక్స్ట్, రాజేష్ ఏ పానీయం తీసుకుంటాడు? రాజేష్ ఏం తాగుతాడు? తాగేదేంటి? ఇది కూడా వేయండి. ఎంబీఏ విద్యార్థి ఎవరు? రాజేష్ ఏం తాగుతాడు? టీయా, కాఫీయా, బోర్న్విటానా? అది రాయండి. ఓకే, ఇలా టేబుల్ డ్రా చేస్తూ మనం ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. ఇది మీరు ట్రై చేయండి. ఈ ఫస్ట్ రెండు ఆన్సర్లు నేను మీకు చెప్పాను కదా, దాన్ని బేస్ చేసుకొని ఈ డయాగ్రామ్ వేసుకొని మీరు ట్రై చేయాల్సి ఉంటుంది. సేమ్ ఇంతకుముందులానే టేబుల్ డ్రా చేసి. ఓకే, ఈ మొత్తం క్వశ్చన్ చదివి సేమ్ ఇంతకుముందులాగానే టేబుల్ డ్రా చేసుకోండి. టేబుల్ మొత్తం ఆల్టర్నేట్గా స్టెప్ బై స్టెప్ ఒక్క సెంటెన్స్ను ఫాలో అవుతుంటే మనకు హింట్లు దొరకబట్టుకుంటూ టేబుల్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయండి. ఓకే, అయితే వీటికి సంబంధించిన ఆన్సర్స్ కూడా నేను మీకు ఇస్తున్నాను, ఒకసారి చూడండి. రిసెప్షనిస్ట్ ఎవరు? మధు.
వాస్తుశిల్పి ఉద్యోగం చేస్తుంది ఎక్కడ? బెంగళూరు. నెక్స్ట్, కామిని చేసే ఉద్యోగం ఏమిటి? బ్యూటీషియన్. ఇవి ఆన్సర్స్. ఇంజనీర్ ఎవరు? నేహ. బెంగళూరులో నివసిస్తుంది ఎవరు? లక్ష్మి. స్టూడెంట్స్ ఇంతే. ఇవి నేను ఫస్ట్ రెండు సాల్వ్ చేసిన తర్వాత ఈ థర్డ్ దాన్ని మీరు ఒకసారి రఫ్లో ట్రై చేయండి సాల్వ్ చేయడానికి. వీలైతే ఈ క్లాస్ను కూడా మీరు ఒక నోట్స్లో రాసుకోవడానికి, ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలానే చాలా ఎగ్జామ్స్లో ప్యాటర్న్లో ఇలా టేబుల్ వేస్తూ దానికి సంబంధించిన క్వశ్చన్స్ ఇస్తూ ఉన్నాడు. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఒక స్టేట్మెంట్ పెద్దది ఇచ్చేసి దాని కింద ఒక సీరియల్గా 5 or 6 questions ఇస్తూ ఉంటాడు. నార్మల్గా అయితే 5 క్వశ్చన్స్ ఇస్తాడు ఖచ్చితంగా ఇంత పెద్ద స్టేట్మెంట్కి. ఒక్కొక్క క్వశ్చన్కి 1 1 మార్క్ ఇస్తూ ఉంటాడు. అంటే ఈజీగా సునాయాసంగా మీరు అనలైజ్ చేసుకుంటూ ఒక టేబుల్ డ్రా చేసుకుంటూ వెళ్తే నార్మల్గా 5 క్వశ్చన్స్ ఇచ్చినా కూడా మీరు టోటల్గా 5 మార్క్స్ క్వశ్చన్ నుంచి స్కోర్ చేసే స్కోప్ ఉంటుంది. Okay, that's it. Thanks for learning and subscribe to my channel for more updates. If you like the video, share with your friends.